సార్ మీరు ఈ 21 ఇయర్స్ ఇంత హార్డ్ వర్క్ చేసి ప్రిపేర్, ఇది ఒక్కటే 286 పేజెస్ సార్. ఈ 286 పేజెస్. ఈ బుక్ పేరేంటి sir? Anil Nair's number system class room notes. Number system class room notes. ఒకసారి ఇక్కడ చూస్తే రైట్ క్లాసిఫికేషన్ ఆఫ్ నంబర్స్ నేను క్యాట్ క్లాస్ రూమ్లో తీసుకున్నా సార్. ఇది ఇంగ్లీష్లో ఉంది, మీరు ఆన్లైన్లో తెలుగు అండ్ ఇంగ్లీష్ కూడా చూడొచ్చు. అది నా రెండో అసైన్మెంట్. ప్రతి ఒక్కటి థియరీ ఉంది, దాని తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Theory problems, question solution, question solution, question solution, question solution, ప్రతి ఒక్కటి చాలా హై లెవెల్ కంటెంట్ ఉంటుంది సార్. ఇది మీకు బయట జనరల్గా ఏ టెక్స్ట్ బుక్లో కూడా ఇంత డీప్ కంటెంట్ మీకు దొరకదు. Chapter 1, session 1, session 2, session 3 మీకు ఇక్కడ చూడండి సార్. ట్రంకేటింగ్ అన్ని మంచి క్వాలిటీ ప్రాబ్లమ్స్. నేను క్లాస్ 2, క్లాస్ 1, క్లాస్ 2 జనరల్గా ఇది number system notes. Number system ఒకటే మీకు 286 పేజెస్ ఉంది. నంబర్ సిస్టమ్ ఒకటే మీకు 286 పేజెస్ ఉంది. దాని తర్వాత మీకు చాలా మంది స్ట్రగుల్ అయ్యే టాపిక్ ఏంటి? జామెట్రీ. జామెట్రీ ఇక్కడ చూడండి సార్. జామెట్రీ ఇక్కడ మీరు జామెట్రీ చూసినట్టు అయితే జామెట్రీ ఎన్ని పేజీలు ఉందో చూడండి. ఇది మొత్తము కూడా మీకు Google Drive PDF 20 years unbelievable announcement చేస్తున్నాను. Geometry 340 pages, 340 pages. ప్రతి ఒక్క థియరీ అండ్ రైట్ ప్రాబ్లమ్స్ అన్ని hand written class room notes.